ఈ విషయంలో కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథంలోంచి ధ్యానించుకుందాం. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ప్రభు పేరిట మీ అందరికీ శుభములు సమాధానం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలోంచి అరవై ఒక కీర్తన పది, పదకొండు, పన్నెండు వచనాలు కొన్ని విషయాలు ధ్యానించుకుందాం ప్రియులారా. దేవా, నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మాని ఉన్నావు కదా. దావీదు కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. దేవుని మాట వినని ప్రజలతో కూడా ఆయన రాను అని, మోషే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, కానీ నేను మాత్రం రాను అన్నాడు. నా సన్నిధి దూతను పంపిస్తాను అన్నాడు. దేవుని పిల్లలు దేవుని మాట వినని కారణం చేత నేను రాను అన్నాడు. మోషేతో అయితే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అన్నాడు. అయితే మోషే గారు దేవుని ఎదుట సాగిలపడి, నీవు మాతో కూడా రాకపోతే మేము వెళ్ళమయ్యా అని, నువ్వు వచ్చేంత వరకు మేము ఆగిపోతామని దేవునితో మనవి చేశాడు. అప్పుడు దేవుని దూతతో దూతను పంపిస్తానన్న దేవుడు మోషే ప్రార్థన ఆలకించి తన పిల్లలతో కూడా ఆయన కూడా వచ్చాడు, అవసరతలు తీర్చాడు. ఆకలైన వేళలో మన్నాను కురిపించాడు. పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు భుజించే ఆహారం, మధురమైన మన్నా, తేనె కన్నా తీయనైన మన్నా. ఆవు పో ఆవు పోము అన్నాడు. ఇది మధురమైనదట, దేవదూతలు భుజించేదని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రియులరా, ఆకలైన సమయంలో ఒకరిద్దరు కాదు, దాదాపుగా నియర్లీ ముప్పై లక్షలు ప్రజలకు దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు, ఆహారాన్ని ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? దాదాపుగా నలభై సంవత్సరాలు వారికి మన్నాను కురిపించి ప్రతి ఉదయం వారికి అనుగ్రహించి వారిని తృప్తిపరిచాడు. అయితే వారికి అది వెక్కసమైందంట. తర్వాత కానానుకు వెళ్ళిన తర్వాత ఆగిపోయింది పిల్లల మన. రెండవది, దాహమైన వేళలో బండను చీల్చి కదా తన ప్రజల దాహార్తిని తీర్చాడు. పశుపక్షాదుల యొక్క పశువుల యొక్క దాహాన్ని తీర్చాడు, మనుషుల యొక్క దాహాన్ని తీర్చాడు. నీళ్లు లేని ప్రాంతంలో నీటి నదులను ప్రవహింపజేశాడు మోషే గారి ద్వారా. మోషే, నువ్వు వెళ్ళి ఆ బండతో మాట్లాడు. లేదు, ఒక చోట కొట్టమన్నాడు, ఒక చోట మాట్లాడమన్నాడు. ఆ బండను కొట్టినప్పుడు బండలోంచి నదులు ప్రవహించాయి, నీరు వచ్చింది. అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా నీరు త్రాగారు. కాబట్టి వారితో వెళ్ళాడు, వారి అవసరతలన్నీ కూడా తీర్చాడు. శత్రువులతో యుద్ధం చేశాడు. ఎర్ర సముద్రంలో శత్రువులను ముంచివేశాడు. తన పిల్లలను ఎర్ర సముద్రాన్ని చీల్చి అడ్డుగా, తన పిల్లలకు అడ్డుగా వచ్చిన సముద్రాన్ని చీల్చిన వాడు మన దేవుడైనా మన దేవుడని అర్థం. ఎర్ర సముద్రము తన పిల్లలకు అడ్డుగా నిలిచింది. అవతలకు వెళ్ళడానికి మార్గం లేని పరిస్థితులు. అలాంటి సమయంలో కూడా ఎంత ప్రేమ కలిగిన, తన పిల్లలంటే ఎంత ప్రేమ మమకారం కలిగినటువంటి దేవుడు తాను చేసిన సృష్టిని ఈనాడు కూడా కదిలించినటువంటి దేవుడు సముద్రాన్ని తన గాలిని పంపించి, తూర్పు గాలిని పంపించట చీల్చివేశాడు. తన పిల్లలు ఆరిన నేల మీద నడిచినట్లుగా అవతల నడిచి వెళ్ళారు. కాబట్టి తన పిల్లలన్నా, తన మాట వినేవారన్నా, తన ఆజ్ఞలు గైకొనేవారన్నా దేవునికి చాలా ఇష్టం. కాబట్టి వెనక శత్రువులు వస్తున్నారు, వాడిని ఏం చేశాడంటే సముద్రం మధ్యలో రానిచ్చి వాళ్ళని శత్రువులను సంహరించాడు. కాబట్టి ప్రియులారా, ఈ రీతిగా ఆయన తోడుగా వచ్చి తన పిల్లలకు ఎన్నో తోడుగా వచ్చాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. మానవుడు చేయలేనటువంటి అవసరతలన్నీ తీర్చాడు, తను మహిమ తెచ్చుకున్నాడు. అలానే దావీదు కీర్తనకారుడు కూడా ఆయన కూడా ఇప్పుడు గానం చేస్తుంది, దేవా నీవు మమ్మల్ని విడనాడి ఉన్నావు కదా, మా సేనలతో కూడా నువ్వు రావటం మాని ఉన్నావు కదా అని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు విడనాడతాడు? భార్యను భర్త ఎప్పుడు విడిచిపెడతాడు అంటే దేవుని చిత్తానుసారంగా నడవకుండా భార్య తన ఇష్టానుసారంగా ప్రవర్తించినందువలన లోబడి, స్త్రీ లోబడి ఉండాలి అనే విషయాన్ని మర్చిపోయింది ఈ తరము.
సమానమే, సాటి అయిన సహకారి, సమానమే. సమానం ఎక్కడ? సహకారంలో. స్త్రీ భర్తకు సహకరిస్తూ, లోబడి, భర్తకు భయపడుతూ, భర్త నీడలో మరి భయభక్తులు కలిగిన స్త్రీ వలె ఎదగాలని దేవుడు కోరుకున్నాడు. భక్తి కలిగిన స్త్రీ వలె, తన పెనిమిటికి హాని కలిగించని స్త్రీ వలె, ఉదయాన్నే లేచి తన పిల్లల కోసం ఆహారం సిద్ధపరిచే శ్రద్ధ కలిగిన స్త్రీ వలె, శ్రమించే స్త్రీ వలె, భక్తి కలిగిన స్త్రీ వలె, తన పొరుగు వారికి చేయి చాపే, లేని వారికి సహాయం చేసే మంచి మనసున్న స్త్రీ వలె ఎదగాలని దేవుడు కోరుకున్నాడు. కానీ ఈ తరం అది మర్చిపోయి కనులు నెత్తికి వచ్చినటువంటి తరం అంట ఇది. ఏ తరం? కనులు నెత్తికి వచ్చినటువంటి తరం, మూర్ఖతరం, లోబడని తరం, దేవునికి భయపడని తరం. ప్రియమైన వాళ్ళ, అలా ఉన్నది ఈ తరం. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, దేవుని పిల్లలు.